హాయ్ అండి, welcome back to Sridevi Srinivas vlogs. ఇప్పుడు వచ్చేసి మీకు ఒక అవాక్ అయ్యే వీడియో అనేది చూపిస్తానండి. చూడండి, చాలా బాగా చేస్తున్నారు కదండి పిల్లలైతే. ఇది వచ్చేసి మన ఛానల్లో నేను అప్లోడ్ చేశానండి. ఇది ఫుల్ వీడియో నాకు లేదండి. ఫుల్ వీడియో వచ్చినట్టు వచ్చినప్పుడు అప్లోడ్ చేస్తానని కూడా ఆ వీడియోలో అయితే చెప్పాను అనమాట. ఆ వీడియో ఎవరైనా చూడకపోతే చూసేయండి, మన ఛానల్లో అయితే అప్లోడ్ చేశాను చూడండి. పిల్లలు, ఇది మనకేంటంటే మన సైడు కర్రసాము అంటారండి. కానీ వీళ్ళకి మాకు ఇక్కడ ఏమంటారంటే పిల్లల స్కూల్లో ఇది సిలంబం. సిలంబం అంటే స్టిక్స్ పట్టుకొని పిల్లలైతే ఆ ఎంత బాగా పెర్ఫామ్ చేస్తున్నారో కదండి. చాలా బాగా అయితే పెర్ఫామ్ చేస్తున్నారు చూడండి. కర్రని ఇలా ఎవరైనా తిప్పగలరా? మీలో ఎవరైనా తిప్పగలము అన్న వాళ్ళు కింద కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. చిన్న పిల్లలైనా కూడా ఎంత బాగా అద్భుతంగా చేస్తున్నారో కదండి. చాలా బాగా చేస్తున్నారు కదండి ఇక్కడ పిల్లలైతే చూడండి. మీలో ఎంతమంది మన వీడియో చేసా చూశారు అన్నది కామెంట్ సెక్షన్ అయితే కామెంట్ చేయండి. వీడియో ఎవ్వరు కూడా స్కిప్ చేయకుండా చూడండి. పిల్లలు ఎంత అద్భుతంగా చేశారు, మీ పిల్లలకు కూడా నేర్పించొచ్చా లేదా అన్నది మీరే ఈ వీడియో చూసేసి మీరే డెసిషన్ అయితే తీసుకోండి. ఇక్కడ వచ్చేసి చూడండి, పిల్లలు ఒక్క హ్యాండ్తో చేయటమే కష్టమైతే రెండు హ్యాండ్స్ పెట్టి కర్రని ఇలా సాము చేయటం అనేది చాలా వండర్ అండి. పిల్లలైతే నేను ఈ వీడియో మొత్తం కూడా మెమరీ లాస్ అయినా పర్లేదు, మీ అందరికీ కూడా షేర్ చేయాలి అని చెప్పేసి వీడియో మొత్తము కూడా నా అన్నీ కూడా డిలీట్ చేసి మీకు ఈ వీడియో అయితే పోస్ట్ చేస్తున్నానండి. ప్రతి ఒక్కళ్ళు కూడా చూడండి, మీ పిల్లలకైతే తప్పకుండా నేర్పించండి. ఏంటంటే బయటికి ఎక్కడికి వెళ్ళినా కూడా ఈ కర్రసాము నేర్చుకుంటే పిల్లలు అనేది చాలా యాక్టివ్ అయిపోతారండి. ఎలాంటి ఇబ్బంది వచ్చినా కూడా పిల్లలైతే స్పోర్టివ్గా ఉంటారన్నమాట ప్రతి దాంట్లో కూడా. చూడండి, పిల్లలు ఆ కర్రతోనే ఎలా అయితే ఆ యుద్ధం చేస్తున్నారో ఇలాంటి యుద్ధాన్ని మీ పిల్లలకు కూడా నేర్పించండి. స్కూళ్ళల్లో కానీ మీకు ఎక్కడైనా ఈ కర్రసాము నేర్పించే వాళ్ళు ఉంటే పిల్లలకి తప్పకుండా అయితే నేర్పించండి. ఇక్కడ ఇంకో పెర్ఫామ్ అయితే చేస్తారండి చూడండి. ఆ చాలా అద్భుతంగా చేస్తారనమాట. ఇంత ఫాస్ట్గా ఇంత చిన్న పిల్లలు, పెద్దవాళ్ళు తిప్పడం అయితే చూసాం కదండి. కానీ థర్డ్ స్టాండర్డ్ చదివే పిల్లలు కానీ ఫోర్త్ స్టాండర్డ్ చదివే వాళ్ళు కానీ ఎవరన్నా అయితే చేశారా? మీ పిల్లలు ఎవరన్నా చేస్తే కామెంట్ చేయండి. ఓకేనండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నెక్స్ట్ మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. పిల్లలైతే చూడండి ఎంత బాగా చేస్తున్నారో. చాలా బాగుంటుందండి కర్రసాము అంటే. పిల్లలు దీంతో చూడండి ఒక అమేజింగ్ పెర్ఫామ్ అయితే చేస్తారన్నమాట. ఎంత ఫాస్ట్గా తిప్పుతున్నారో. నేను దీన్ని మీకు స్పీడ్లో కూడా పెట్టలేదండి. పిల్లలు ఎలా అయితే చేస్తున్నారో అలానే పెట్టాను, అలానే చూపిస్తున్నాను మీకు కూడా. పడుకొని చేస్తున్నారు, నుంచొని చేస్తున్నారు, ఫాస్ట్గా చేస్తున్నారు. అసలు పిల్లలు చాలా గ్రేట్ అండి. వీళ్ళకి హ్యాండ్ హ్యాండ్స్ ఆఫ్ చెప్పొచ్చు అన్నమాట. అంత బాగా పెర్ఫామ్ అయితే చేశారు. ఇక్కడ మేము సౌండ్స్ అనేది పెట్టకూడదు, కానీ ప్రతి ఒక్క పేరెంట్ కూడా విజిల్ వెయ్యని వాళ్ళు లేరు, క్లాప్స్ కొట్టని వాళ్ళు లేరు. వీళ్ళు పెర్ఫామ్ చేస్తుంటే ప్రతి ఒక్కళ్ళు కూడా హ్యాండ్స్ పైకెత్తి క్లాప్స్ కొట్టని చిన్న పిల్లలు కూడా క్లాప్స్ కొట్టారండి. అంత బాగా అయితే పెర్ఫామ్ చేశారన్నమాట. ఈ వీడియో ప్రత్యేకంగా మీకోసమే పోస్ట్ చేస్తున్నానండి. ప్రతి ఒక్కళ్ళు కూడా లైక్ చేయండి. వీళ్ళ పెర్ఫామ్ అనేది మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ అయితే చేయండి. వీడియో చూసిన ప్రతి ఒక్కళ్ళు కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching. మన ఛానల్లో వీడియోస్ ఇంకా